హాయ్ అండి, ఇది నేలవేణు మొక్క. మేము పెంచే నేలవేణు మొక్క. ఇది ఎందుకు పెంచుతామంటే దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మేము ఎక్కువగా జ్వరాలకి ఎక్కువ వాడతాం దీన్ని. దీన్ని సమూల కషాయం కానీ, అంటే సమూలాన్ని తెచ్చి ఒక పిడిగుడు తెచ్చుకొని దాంట్లో 5, 6, 7, 8 ఏళ్ళ దాకా, 8 ఏళ్ళ దాకా వేసుకోవచ్చు. వేసి దాన్ని కషాయం కాసి ఆ కషాయాన్ని 2 పూట్లన్నా, తీవ్రత బట్టి 3 పూట్లన్నా వాడితే వైరల్ ఫీవర్స్ అవి చాలా తగ్గుతాయి. ఇంకా దీనికి మధుమేహాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా ఉంది. ఎందుకంటే ఇది చేదు ఎక్కువగా ఉంటుంది, అందువల్ల ఇది బాగా పనిచేస్తుంది. దానికి మధుమేహాన్ని కూడా దీన్ని నీడలో ఎండబెట్టి దాన్ని చూర్ణం చేసి దాన్ని 1-2 స్పూన్లు పూటకు భోజనాన్ని తర్వాత మనం తీసుకుంటూ ఉంటే మన శరీరంలో ఉన్న రక్తంలో చక్కెర శాతం లెవెల్ అన్ని కంట్రోల్ చేసే ఉన్నదని కూడా మహర్షులు తెలియజేశారు. ఇంకా దీనికి సోరియాసిస్, ఇంకా ఇతర చర్మ వ్యాధులు కూడా దీనికి బాగా పనిచేస్తుంది. దాన్ని ఏ విధంగా చేయాలంటే, ఈ నేలవేము మొక్కను సమూలమును నీడన ఆరబెట్టి దాన్ని చూర్ణం చేసుకుని ఒక గాజు కంటెంట్లో భద్రపరుచుకుంటే దాన్ని అర స్పూన్ నుండి 2 స్పూన్ల దాకా మనం నీటితో కషాయం చేసి దాన్ని సేవిస్తూ ఉంటే, మనం ఎక్కువగా తీసుకుంటే మన రక్తం శుభ్రపడి దీర్ఘకాలికంగా బాధించుతున్న చర్మ రోగాలు అంటే సోరియాసిస్ ఇలాంటివి కూడా అవి తగ్గుముఖం పడతాయని మన మహర్షులు తెలియజేస్తున్నారు.